బిన్నూరి మనోహరి రచించిన శాసన పర్వం గ్రంథాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న 100 శాసనాలను పరిష్కరించి శాసన పర్వం అనే పుస్తకంగా తీసుకురావడం చాలా గర్వకారణమని special grade deputy collector doctor ఏనుగు నరసింహారెడ్డి పేర్కొన్నారు. బిన్నూరి మనోహరి రచించిన శాసన పర్వ గ్రంథం ఆవిష్కరణ కార్యక్రమం ఓయూ క్యాంపస్ సురభారతి హాల్లో నిర్వహించారు. మూసీ సాహిత్య ధార, ధృవ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఏనుగు నరసింహారెడ్డి హాజరై శాసన పర్వం గ్రంథాన్ని ఆవిష్కరించారు. తెలంగాణలో తండ్రి బిఎన్ శాస్త్రి మార్గంలో బిన్నూరి మనోహరి పయనిస్తూ 100 శాసనాలను ఒక గ్రంథంగా తీసుకురావడం గొప్ప కార్యమని కొనియాడారు.
నాకు అంటే నేను వెనకకు పడిపోకుండా మా వారు ఉంటారు, పక్కలకు పడిపోకుండా వీళ్ళిద్దరు ఉంటారు. కాబట్టి మా మంజు, మా అనురాధ గారు ఇద్దరు రావాలి.
ఆమె నేను అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ, మా విద్యార్థిని ఆమె ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, వారి శ్రీవారు కూడా నా విద్యార్థి. అందువల్ల ఇప్పుడు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.